Hello friends, welcome to Saritha Natural Vibe. బయట వర్షం, ఇంట్లో వేడివేడిగా కమ్మగా బురబురలాడే బొబ్బెరగారెలు. వాతావరణం చల్లబడి వర్షాలు కురుస్తున్నాయంటే ఏదైనా కమ్మగా, కారంగా, వేడిగా తినాలనిపిస్తుంది కదా. తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి. వేడిగా, కారంగా, కమ్మగా గారెల కోసం వర్షంలో మా తిప్పలు ఎలా ఉన్నాయో చూడండి. ముందుగా తగినంత బొబ్బరిపప్పు తీసుకొని ఒక 3-4 గంటల సేపు నానబెట్టుకొని శుభ్రంగా కడిగి గాలిచ్చి వడేసుకోవాలి ఒక పావు గంట సేపు. గారెల్లో వేయాల్సిన దినుసులు ఏంటో ఒకసారి చూద్దాం. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక 5-6 పచ్చిమిర్చి, అల్లము, వెల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, జీలకర్ర, తగినంత ఉప్పు. ఇవన్నీ ముందే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గారెల పిండి అనేది ఎప్పుడైనా సరే రోట్లో రుబ్బితేనే ఆ కమ్మదనం వస్తుంది. గారెలు కూడా బురబురలాడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పప్పు రుబ్బేటప్పుడు 1 by 1, 1 by 1 వేయాలి. ఒకేసారి వేస్తే అస్సలు బాగోవు. ముందుగా అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి కొంచెం మెదిగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు.
రుబ్బు.
పిండి 80% మెదిగేంత వరకు రుబ్బుకున్న తర్వాత చివరగా జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని రుబ్బుకోవాలి. నేనైతే జీలకర్ర ఎప్పుడైనా కొంచెం ఎక్కువే వేసుకుంటాను, ఎందుకంటే పప్పుకు సంబంధించింది కాబట్టి మనకి ఈజీగా డైజెషన్ అవుతుందన్నమాట. పిండి రుబ్బుడు అయ్యేంత వరకు కూడా మేమైతే గొడుగు పెట్టుకొనే రుబ్బుకున్నాము. ఉప్పు అనేది మనం ముందే వేస్తే పిండి జోరయ్యి ఎక్కువగా ఆయిల్ లాగుతుంది. అందుకోసం ఫైనల్గా పిండి రుబ్బటం అంతా కంప్లీట్ అయిన తర్వాత రుచికి తగినంత కలుపుకోవాలి. పిండి అంతా ఒక గిన్నెకి ఎత్తుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ హీటెక్కిన తర్వాత 1 by 1, 1 by 1 గారెలు వేసుకోవాలి.
స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలను టర్న్ చేసుకుంటూ చక్కగా కాలే వరకు అటు ఇటు మంచి కలర్ వచ్చిందాకా కాల్చుకొని తీసుకోవడమే. గారెలు రుబ్బుకునేటప్పుడు మనం వేసుకునే ఇంగ్రీడియంట్సే గారెలకు అదనపు టేస్ట్ని ఇస్తాయి. బొబ్బరి గారెల్లో ఎల్లిపాయలు వేయడం వల్ల టేస్ట్ అనేది మామూలుగా ఉండదు, చాలా రుచిగా కూడా ఉంటాయి. మన గారెలు పిండి రుబ్బుకోవడము చేసుకోవడము అయిపోయింది కదా. ఇప్పుడు మటన్ కర్రీ గారెలు వేడివేడిగా. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.